శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవుడు ఆవిర్భవించాడు. మహావిష్ణువే అలా ఓ విశిష్ట అవతారాన్ని ధరించాడు. హయగ్రీవం అంటే గుర్రపు ముఖమని అర్థం. మెడ నుంచి పైదాకా గుర్రపు ముఖంతోనూ, మెడ కింది భాగమంతా మహావిష్ణువు పోలికలతోనూ ఉండడం ఈ అవతార విశేషం. ఈ దేవుణ్ణి అర్చిస్తే విద్యలు, తెలివితేటలు దైవ ప్రసాదంగా లభిస్తాయన్నది భక్తుల విశ్వాసం. తెల్లని దేహ ఛాయతో, అంతకంటే తెల్లని దుస్తులతో కొలువైనట్టు ఈ స్వామిని పురాణాలు వర్ణించాయి. పురాణాల ప్రకారం హయగ్రీవ స్వామి అవతరణ గాథ ఈ విధంగా ప్రచారంలో ఉంది. పూర్వం గుర్రపు తల ఉన్న ఒక హయగ్రీవుడు అనే రాక్షసుడు ఆదిపరాశక్తికి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమెకు సాధ్యపడదు అని చెప్పింది. అయితే హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడికి అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతుండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా ఫలితం లేకుండా పోయింది. చివరకు శివుడు ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయన్ను నిద్రలేపటానికి దేవతలు ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఒక ఆలోచనకు వచ్చి వ్రామి అనే ఒక కీటకాన్ని పంపి ధనస్సుకు ఉన్న అల్లె తాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం శివుడి మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి పడిపోయింది. దేవతలు ఎంత వెతికినా కానీ దొరకలేదు. బ్రహ్మదేవుడు వెంటనే ఆదిపరాశక్తి గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికించిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుని సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి జరుపుతారు. హయగ్రీవ స్వామి కాలానికి అందనివాడు, సృష్టికి ముందున్నవాడు. మహావిష్ణువు అవతారాలన్నీ ధర్మరక్షణ నేపథ్యంలోనే జరిగాయి. ఉపాసన చేసి హయగ్రీవ జయంతి నాడు ఆ స్వామిని స్మరించిన అంతా మంచి జరిగి జ్ఞానం, తెలివితేటలు వస్తాయి. అలాగే మనం ఏ పరీక్షలోనైనా గెలవగలగడం, చదువును ఆరంభించిన దాంట్లో విజయం కలగడం ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళకి జరుగుతుంది అని మనకు పురాణాల్లో ఉంది.
Do like, share, subscribe to Creative Badi YouTube channel.